సార్ చెప్పండి, ఈరోజు నందిగామ వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు మొండితోక జగన్మోహన్. ఆయన అభివృద్ధి చేసిన కార్యక్రమాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఈ యొక్క ఐదేళ్లలో?
మొండితోక జగన్మోహన్ రావు గారు ఈ నియోజకవర్గంలో ఒకసారి ఓడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాల ప్రతిపక్షంలో ఒక నిర్మాణాత్మకంగా ఒక మంచి ప్రతిపక్ష నాయకుడిగా ఈ నియోజకవర్గంలో పనిచేశారు. పనిచేసి ప్రజల యొక్క మన్ననలు పొంది మంచి మెజారిటీతో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ఆయన ఈ నియోజకవర్గంలో ఇంతకుముందు చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చేశారు. ఎవరూ చేయలేని విధంగా నవనందిగామ అనే పేరు పెట్టుకుని నవనందిగామని అభివృద్ధి చేయటానికి అన్ని రకాల అన్ని కోణంలో పనిచేస్తూ సెంట్రల్ స్కూల్ కానివ్వండి, హాస్పిటల్ కానివ్వండి, అట్లానే మన సీఎం రోడ్ అభివృద్ధి కానివ్వండి, డ్రైనేజీ. నేను ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ముప్పై సంవత్సరాలు పనిచేసినా కానీ ఈ నందిగామలో డ్రైనేజీ నిర్మాణం చేసి డ్రైనేజీ వ్యవస్థని బాగు చేసిన ఏ ఎమ్మెల్యేని చూడలే నందిగామ టౌన్లో. నిజంగా ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అయితే ఎంత కొద్ది వర్షం వచ్చినా కూడా మొత్తం వాటర్ ఉండేది, అది డ్రైనేజ్ వాటర్. అటువంటి దాన్ని కూడా రెక్టిఫై చేశారు. ప్రతి రోడ్డుకు కూడా డ్రైనేజ్ కట్టించారు. కట్టించి డ్రైనేజీలే కాకుండా, సిమెంట్ రోడ్లే కాకుండా, రోడ్డు వైడనింగే కాకుండా గాంధీ సెంటర్నే నవనందిగామ ఏ విధంగా ఉంటుందో చూపించినటువంటి విజన్ కలిగినటువంటి ఎమ్మెల్యే. ఐదు సంవత్సరాల్లో ఒక రెండు సంవత్సరాల పాటు కరోనాతో ఇబ్బంది పడ్డా కానీ అయితే మా మూడు సంవత్సరాల్లో ఇంత స్పీడుగా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రావు గారు.
కూటమి అభ్యర్థిగా తంగిరాల సౌమ్య గారు పోటీ చేస్తున్నారు. మరి టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఆవిడకి అండగా ఉండే అవకాశాలు లేవా? కేవలం వైఎస్ఆర్సీపీకి వైసీపీ నాయకులు మాత్రమే అండ కదా, వాళ్ళు బలంగా ఉండే అవకాశం లేదంట.
ఇక్కడ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో సౌమ్య గారు ఐదు సంవత్సరాలు ఆమె కూడా చేసింది. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు నేను కూడా ఆమెకు ఎలక్షన్ చేశాను. ఆ మంచి మెజారిటీతో ఈ నియోజకవర్గం గెలిపిస్తే ఐదు సంవత్సరాల పాటు కూడా రిమోట్ కంట్రోల్తో కనీసం ఓపెనింగ్లకు పోవాలన్నా, కనీసం ఏదైనా ఫంక్షన్కు పోవాలన్నా కానీ ఆ ఎవరో పర్మిషన్ తీసుకొని పోయే పరిస్థితి ఉన్నటువంటి వ్యక్తి టుడే ఈరోజు కూడా ఆ ఐదు సంవత్సరాలు ఆ విధంగా గడిచింది. ఏ మాత్రము ఈ నందిగామ నియోజకవర్గాన్ని కానీ ఈ నందిగామని కానీ అభివృద్ధి పరిచిన పరిస్థితి లేదు. ఆమె మళ్ళీ నిలబడటము, మళ్ళీ నిలబడ్డా కూడా ఇప్పుడు కూడా ప్రతిపక్ష నాయకురాలుగా కూడా రిమోట్ కంట్రోల్ తోటే చేస్తూ ఉంది. వ్యక్తిగతంగా తను సొంతగా పరిపాలన చేయటానికి ఆ పార్టీలో ఆ స్వతంత్రత తనకు లేదు. ఆ అమ్మాయికి చాలా మంచి అమ్మాయి, కానీ మా అమ్మాయే, ఆ అమ్మాయికి ఒక ఫ్రీడమ్ లేదు. ఏది చేయాలన్నా కానీ వాళ్ళని అడిగి చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే కేవలం మొండితోక బ్రదర్స్కి ఇద్దరికి కూడా ఇద్దరు కూడా అంత ఫాస్ట్గా పనిచేస్తూ ఉన్నారు. వీళ్లతో పోల్చుకుంటే వా మా సౌమ్య గారు చాలా తక్కువ, కనీసం ట్వంటీ పర్సెంట్ కూడా చేయలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గ ప్రజలు కూడా గమనించారు ఆ విషయం. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించబట్టే స్వచ్ఛందంగా ఈరోజు నామినేషన్కి ఇంతమంది ప్రజలు వచ్చారు. పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో మేమున్నాం, మేము సిద్ధం అని చెబుతున్నటువంటి మెసేజ్ ఈరోజు నామినేషన్ ద్వారా కనిపిస్తూ ఉంది.
విద్యావేత్త అరుణ్ కుమార్ ఎమ్మెల్సీగా ఉండడం, ముఖ్యంగా నందిగామకు సంబంధించి ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు ఇద్దరు బ్రదర్స్గా ఉండడం నందిగామ నియోజకవర్గానికి ఒక పునర్జన్మలా భావిస్తారా?
నిజంగా ఈ నందిగామ నియోజకవర్గంలో ఇంతకుముందు చేసిన వాళ్ళు వాళ్ళతో పోల్చుకుంటే ఇదే నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఉండి మళ్ళీ అదే కుటుంబంలో ఇదే నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్సీగా ఇద్దరికి లెజిస్లేటివ్ పదవులు ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క ఔదార్యానికి, వారి యొక్క అనుబంధానికి నేను ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి. వీళ్ళకిద్దరికీ ఈ విధమైన ప్రోటోకాల్ పోస్టులు రావటం వలన ఈ స్పీడ్గా అభివృద్ధి చేయడానికి కూడా ఇద్దరు కూడా చాలా బాగా ఇవాళ కూడా అడ్మినిస్ట్రేషన్ కానీ ప్రతి విషయంలో కూడా వీళ్ళు ప్రజలకి పనిచేయడానికి తప్ప వీళ్ళ స్వార్థాలకు కానీ ఎక్కడ కూడా నేను గమనించాను, చాలామంది ఎమ్మెల్యేలు చూశాను, ఏ ఎమ్మెల్యే కూడా చేయలేని విధంగా నిరాడంబరంగా ప్రజలకి సేవ చేసేటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరూ. ఈ రెండు పదవులు ఈ నియోజకవర్గానికి రావటం అనేది చాలా అదృష్టం నియోజకవర్గ ప్రజలకి.